ఆ రామని తొడుకోవచ్చా? అంతవరకు మళ్ళీ మాట్లాడదాం, అంతే కదా? అమ్మ నేను పోనే, మా అమ్మ నేను పోనే.
అమ్మా నేను బానే, మాయమ్మ నేను రానే.
ఓహో, నిన్న పున్నామి నాడు నిలువునా కొట్టినాడు, మొన్న పున్నామి నాడు మోకాలతో కొట్టినాడు, వచ్చే పున్నామి నాడు
అమ్మా నేను బానే, మాయమ్మ నేను రానే.
సంక్రాంతి పండుగ నాడు సందులోన కొట్టినాడు, ఉగాది పండుగ నాడు ఊరికేనే కొట్టిన, మరక పున్నామి నాడు మోకాలతో
అమ్మా నేను బానే, మాయమ్మ నేను రానే.
మాయమ్మ నేను పోనే.
మాయమ్మ నేను బానే.
Full stop. అమ్మాయి మంత్రసాని తొందరగా బయటికి రా.
అబ్బాయ్, ఒకటే నా వయసు నా రాజా, ఒకటే నా వయసు.
నా రాజా ఒకటే నా వయసు, నా రాజా ఒకటే నా సొగసు.
అబ్బాయ్, వనకిన్నెల రాజా,
ఓ అమ్మ,
వయ్యారి రాజా.
ఏం పాప
అబ్బాయ్, నా జాత నా జాత నా జాత నా జాత నీవేరా నా రాజా.
అమ్మాయి అవులే.
నా రాజా నా జత నీవేరా, నా రాజా నా జత నీవేరా.
ఓయమ్మా, మంత్రసానంటే ఆ మోకాలు నొప్పులు ఉంటున్నాయేమో, పెద్ద ఒకటి ముసలేముంటుంది అనుకున్నా. ఈ పాప ఎట్టుంది తెలిసిన నిన్ను చూస్తా ఉంటే నా పానము పోతా ఉంటే ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెల్లి, ఇదే మల్లారే.
అబ్బాయ్, నీ పానము
ఎక్కడ ఉన్నా పక్కన నీవే ఉన్నట్టుంటుంది. ఇదే ఏ మల్లారి,
ఓహో, నా నీడైనా అచ్చంగానే కనిపిస్తూ ఉంది చెల్లి, ఇదే గారడి.
ఏ మల్లారి.
ఓహో, నేను కైనా నీవయానా దీని పేరు ప్రేమ
ఎక్కడ ఉన్నా పక్కన నీవే ఉన్నట్టుంటుంది. ఇదే ఏ మల్లారి.
కాదురా, కళ్ళు కడుపా, కళ్ళు కడుపు, వాడి మీద భయపడన్నావే.
ఓయమ్మా, నువ్వు అనుకున్నాలేమ్మా,
నోరు కదా, నేను ఎక్కడున్నా వాడు ఎక్కడున్నాడు?
నిన్ను చూస్తా ఉంటే నా బాణము పోతా ఉంది.
చూస్తానే ఉన్నావు కదా బాబు, నీ బాణం పోతానే ఉన్నాడు.
పిల్ల బలే దీని ఫిగరు బలే,
పిల్ల బలే దీని పిగరు బలే,
రంగు బలే దీని కొంగు బలే,
రంగు బలే దీని కొంగు బలే,
మిసమిసలాడే సొగసుల చూసి ఓర నడుము వంపు బలే, ఉయ్యాలలుగే వయసు బలే.
పిల్ల బలే దీని పిగరు బలే, రంగు బలే దీని కొంగు బలే.
నిన్ను చూస్తా ఉంటే
బాబాయ్ కాదురా, వచ్చేటప్పటి నుంచి చూస్తానే ఉన్నావు కదా, నిన్ను చూస్తా ఉంటాను.
నాకే ఎట్లుందంటే సందకాడి నుంచి పంచ కట్టుకొని కూర్చో ఉన్నాడు ముందు పక్క పట్ట మీద.
బాబు ఎవరు వాళ్ళు? వీళ్ళ?
నా బాణము పోతా. నిన్ను చూసేయాలంటే నాకు ఎట్లయిపోతుంది తెలిసినా?
ఎట్లా అయిపోతాను చెప్పు.
రాత్రి అయినా పడుకోలేను, పడుకున్నా నిద్రే రాదు, నిద్రస్తే కళ్ళే కళ్ళు, కళ్ళనా నువ్వే నవ్వే చుంచుమ్మాయా దుమ్దుమ్మాయా, ప్రేమిస్తేనే ఇంత ధ్యాయా.
ప్రేమిస్తేనే ఎందుకు మాయా
తిరుపతి వెంకన్న స్వామి అన్నారు సక్కన స్వామి, యాగంటి నరసింహస్వామి, నాగంటి ఏమి ఏమి.
ప్రేమిస్తేనే.
కాదురా,
నిన్ను చూస్తా ఉంటే నా బాణము పోతా.
ఏ నోర్మై ఎదవా, ఇంకా ఎవరు ఉందే కదా
అయినా మంత్రసానంటే ఆయమ ఒకటి పెద్ద ఆమె రావాలి కానీ నీకు ఇంత వయసుకే మంత్రసాని పని ఎట్లా నేర్చుకున్నావు అని.
అబ్బాయి. ఏరా చెప్పాలా మరి?
అదే అమ్మాయి. అవును కదా.
మరి నాకేం తక్కువ
ఏం తక్కువ అంటే నువ్వు చూసేదానికి బాగుండవు.
మరి?
ఇప్పుడు నీ హాస్పిటల్ ఎక్కడా?
ఇక్కడే రాజంపేటకు నదిలో మధ్యలో పాలేరు ఉంది కదా, ఆ బ్రిడ్జి ఉంది కదా, ఆ బ్రిడ్జి కిందనే
ఇదే ఇక్కడంటే ఎక్కడా అని. బ్రిడ్జి ఆడైతేనేలే, ఆడైతేనేలే కుదిరేది హాస్పిటల్.
ఏమి?
ఎందుకంటే అది 24 అవర్స్ హైవే ఆన్లోనే ఉంటుంది, ఎప్పుడే కానీ మూత ఉండదు.
అవును కదా, అవును అవును
ఏరు కదా. అటు తిరుపతి పోయే బండ్లు, కడప పోయే బండ్లు, హైదరాబాద్ పోయే బండ్లు 24 గంటలు బండ్లు వస్తానే ఉంటాయి, బుకింగ్ జరుగుతూనే ఉంటుంది, వస్తానే ఉంటాయి, పోతానే ఉంటుంది.
అవును కదా, పోతానే ఉంటాయి కదా,
అదేమ్మా హైవేలో.
వస్తూ ఉంటారు పోతూ ఉంటారా ఎదవా హాస్పిటల్?
అదే పేషెంట్లు వస్తా ఉంటారు.
అవును బాబు, అలా మాట్లాడు మరి.
అదే కానీ పోతే నీ పేరు ఏం పేరు?
మరి నీ పేరు చెప్పు.
ముందు నువ్వు చెప్పు.
నువ్వే చెప్పు బాబు.
అంటే లేడీస్ ఫస్ట్ కదా, అందుకని.
ఓ అలానా? మరి నా పేరు వచ్చేసి సుర సుర జాన.
ఏం పేరు? ఓయమ్మ, సుర్రా సుర్రా జానా, భలే పేరే.
అవును.
నా పేరు తెలుసునా?
తెలీదు కదా బాబు.
నీకు చెప్తా కదా.
చెప్పు మరి.
ఇప్పుడు నీ పేరు సురసుర జాన కదా, నా పేరు కూడా అదే.
అవును కదా. నీ పేరు కూడా యాది?
అదే ఆ పేరే.
అదే అంటే ఏది బాబు?
అది నీది సురసుర జాన అయితే నా పేరు సరసర జాన.
అవును కదా. ఎదవా, ఆ ఊరు ఎక్కడ లేదు కదరా ఎదవా.
అది సరసర జాన.
సరసర జ్వరం.
అది నీ పేరు, నా పేరు నా పేరు కాదులేదే.
అది నా పేరు కదా, అది నీ పేరా? మరి ఎవరి పేరు?
నా పేరు తెలుసునా?
తెలియదు కదా.
ఇదేంది?